అమ్మ, మరి ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా మహిళలకు ఎలా ఉండబోతోంది?
ధనస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తృతీయ స్థానంలో శని, చతుర్థ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతువు, పంచమ షష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం, గురుశుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఎన్నో ఆశలతో ఆశయాలతో మీ శక్తి సామర్థ్యాలను పెట్టుబడిగా పెట్టి శ్రమిస్తారు, విజయాన్ని సాధిస్తారు. తాకట్టు పెట్టినటువంటి వస్తువులని విడిపించగలుగుతారు. వ్యాపారంలో రొటేషన్లు బాగుంటాయి. పార్ట్ టైం ఉద్యోగాలు చేయాలన్న విధంగా ఆకర్షణ ఏర్పడుతుంది. కొన్ని మాధ్యమాల ద్వారా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల నుండి బయటికి రాగలుగుతారు. అవిశ్రాంతిగా శ్రమించి కుటుంబానికి అండగా నిలబడగలుగుతారు. కొత్త స్థలాలను లేదా గృహాన్ని కొనుగోలు చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో కలిసి ఒక నూతన వ్యాపారానికి శ్రీకారం చుడతారు. జీవితాశయాన్ని నెరవేర్చుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొంతమంది సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. పెద్ద అనారోగ్యం ఏమీ లేనప్పటికీ రోజు మందులు వేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మానసిక ఆందోళన కలిగి ఉంటారు. గుండెదడ కలిగి ఉంటారు. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోగలుగుతారు. మీ శక్తానుసారం వాళ్ళ కొన్ని సదుపాయాలను ఏర్పరచగలుగుతారు. బాల్యమిత్రులతో కలిసి ఒక వ్యాపారాన్ని లేదా యూనిట్ని ఏర్పరచుకోగలుగుతారు.
అమ్మ, మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉపయోగపడే అంశాలు ఏమిటో తెలియజేస్తారా?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొన్ని డిగ్రీలని ఉపయోగించుకోగలుగుతారు. ఎప్పుడో మనకు ఉపయోగపడవులే అన్నటువంటి విధంగా ఉన్నటువంటి డిగ్రీలని ఇప్పుడు ఉపయోగపరుచుకొని సొంత ఉపాధిని ఏర్పరచుకోగలుగుతారు. ప్రభుత్వం నుండి సహాయం కూడా వీరికి లభిస్తుంది. రాజకీయపరమైనటువంటి వ్యూహగానాలు, రచనలు, నిర్దేశాలకు తగినటువంటి సమయాన్ని పునస్కరించుకొని మీ వాళ్ళకి మీరిచ్చే సలహాల ద్వారా వాళ్ళు మంచి స్థాయికి, స్థానాలకి చేరుకోగలుగుతారు.
తద్వారా మీకు ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఈ సంవత్సరం ఏర్పడబోతున్నాయి. ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు హనుమాన్ స్తోత్రాన్ని చదవండి. అన్ని విధాలుగా మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. రాజకీయపరమైనటువంటి వ్యూహాలు, రచన, దిశానిర్దేశాలు అనుకూలంగా మారతాయి. ఈ రాశివారు ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు హనుమాన్ స్తోత్రాన్ని చదవండి.